నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు మీకు తెలిసిన ఒక స్త్రీ మీపై పగపట్టి మీకు హాని చెయ్యడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. మీ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీపై ఎవరూ శ్రద్ధ చూపుతులేదని నిరుత్సాహపడకండి. పిల్లల వైఫల్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. విపరీతంగా అనవసరం ఖర్చులు చేసే మీ అలవాటును నియంత్రించుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న సమస్యలు దూరమవుతాయి. మీ వ్యాపారం మరియు మీ ఆరోగ్యం బాగానే ఉంటాయి. మీ పిల్లల మద్దతు పొందుతారు. ఎవరో మీకు తెలియని వ్యక్తి సోషల్ మీడియాలో మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు అతని మాటల్లో పడకండి, జోక్యం చేసుకోకండి. మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకండి. ఈ రోజున మీరు మితిమీరిన ఆలోచన బారిన పడకండి. ఈ రోజు ఈ రాశి వారు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. మీరు సంపాదించిన డబ్బులో కొంత డబ్బును ఆదా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ మరియు వివాహ జీవితంలో మీకు కొంచెం వ్యతిరేకంగానే ఉంటుంది. కుటుంబ జీవితం ఈ రోజు సవాళ్లుగా ఉంటుంది. భాగస్వామ్యంతో వ్యాపారం మీకు అంతగా కలిసి రాదు. అనవసరమైన విషయాలు చర్చకు వస్తాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో కూడా మీరు మీ ప్రత్యర్థులతో పోరాడవలసి ఉంటుంది. మీ వ్యాపారాన్ని నష్టపరచడానికి వారి సాయశక్తులా మీ ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారు. జాగ్రత్త. ఆఫీస్ పనులలో కొంచెం జాప్యం జరిగే అవకాశాలున్నాయి. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.